Hi, hello, welcome to Indian Knowledge University. మనకు GPOగా దాదాపుగా మనకు 5200 వరకు క్వాలిఫై అవ్వడం జరిగింది. సో గత VRO VRL నుంచి అయితే రెండు దఫాలుగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తే సో 5200 వరకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో వారిలో కూడా మనకు 4534 మందికి అలాట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో కూడా మనకు ఎంతమంది జాయిన్ అవుతారు, మరి ఎంతమంది ఆబ్సెంట్ అవుతారు అనే విషయాన్ని కూడా కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తయ్యి జాయినింగ్ అయిన తర్వాత మాత్రమే ఇందులో ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారనే విషయాల మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో మనం ప్రజెంట్ అయితే మనకు ఏ జిల్లా నుంచి ఎంతమంది అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నారు అనే విషయాన్ని చూసుకుంటే ఆదిలాబాద్కు సంబంధించి 83 మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించి 166 మంది, హన్మకొండకు 101 మంది, అదేవిధంగా హైదరాబాద్కు 41, జగిత్యాలకి 143, జనగాంకి 95, జయశంకర్ భూపాలపల్లి 83, జోగులాంబ గద్వాలకు 78, కామారెడ్డికి 361, కరీంనగర్కు 188, కొమరంభీం ఆసిఫాబాద్కి 51, ఖమ్మంకు 240, మహబూబాబాద్కి 147, మహబూబ్నగర్కి 130, మంచిర్యాలకి 114, మెదక్కి 90, మేడ్చల్కి 45, అదేవిధంగా ములుక్కి 50, నాగర్ కర్నూలు 110, నల్గొండ 273, నారాయణపేట 120, నిర్మల్కు 88, నిజామాబాద్కి 298, పెద్దపల్లి 71, రాజన్న సిరిసిల్ల 64, రంగారెడ్డి 257, సంగారెడ్డి 209, సిద్దిపేట 147, సూర్యాపేట 180, వికారాబాద్కు 137, వనపర్తికి 77, వరంగల్కి 156, యాదాద్రికి 141. ఈ విధంగా మొత్తం 33 జిల్లాలకు గాను 4534 మందికి అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం గతంలో చూసుకుంటే 5200 వరకు VRO VR నుంచి క్వాలిఫై అవ్వడం జరిగింది. సో మనకు ఫైనల్గా 4534 మందికి అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మరి కౌన్సిలింగ్లో పాల్గొని ఎంతమంది ఆబ్సెంట్ అవుతారనే విషయాల మీద మనకు ఎల్లుండి వరకు అయితే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో కొన్ని జిల్లాలలో 8వ తేదీ ఈరోజు కౌన్సిలింగ్ జరుగుతున్న క్రమంలో కొన్ని జిల్లాలు అయితే కౌన్సిలింగ్ షెడ్యూల్ వాయిదా పడడం జరిగింది. సో దాని కారణంగా మనకు పూర్తి డేటా అయితే కొంత పెండింగ్ పడిందని చెప్పుకోవచ్చు. కొన్ని జిల్లాలు అయితే కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే మనకు ఫైనల్ అలాట్మెంట్ అయితే మనకు 4534 మందికి అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఫైనల్గా అలాట్మెంట్ ఆర్డర్ అందుకున్న వారి యొక్క సంఖ్య. సో జిల్లాకు సంబంధించి డేటా కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేశాను. సో మరింత సమాచారం రాగానే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో GPO సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్ అయితే మీకు రెగ్యులర్గా అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ కూడా విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. వాటితో పాటు ఏదైనా ఎడ్యుకేషన్ కానీ ఎంప్లాయ్మెంట్ సంబంధించి కానీ అప్డేట్ న్యూస్ వస్తే దానికి సంబంధించి కూడా మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇలాంటి అప్డేట్ సమాచారం కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా GPOకి సంబంధించి వెయిట్ చేస్తున్న వారికైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేసే ప్రయత్నం చేయండి. సో వారు కూడా కొంత అప్డేట్ తెలుసుకునే అవకాశం ఉంటుంది.